హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు విజయవాడ బందర్ రోడ్డుకి బెంజ్ సర్కిల్కి దగ్గరలో కంకిపాడు దగ్గర ఆరు వందల ఎనభై నాలుగు గజాల ఖాళీ స్థలం బ్యాంక్ ఆక్షన్లో అమ్మకం కలదు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి పదహారు కిలోమీటర్లో, కంకిపాడు మెయిన్ బస్ స్టాండ్కి రెండు కిలోమీటర్ల దూరంలో పునాదిపాడు మెయిన్ రోడ్డు దగ్గర సేల్కి వచ్చింది. ఈ స్థలం మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండిద్ది. స్థలం ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు. ఇక్కడుండే మార్కెట్ వాల్యూ గజం పదహారు వేలు. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం పదివేలకు మాత్రమే సేల్కి వచ్చింది. పద్నాలుగు సెంట్లు కేవలం అరవై ఎనిమిది లక్షలకు మాత్రమే. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్స్కి సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఓకే అండి, thank you.